ఎవరితో ఏం మాట్లాడాలో జాగ్రత్తగా ఉండండి. ప్రియమైన స్నేహితులారా, ఈరోజు మనం ఒక ముఖ్యమైన పాఠం గురించి మాట్లాడుకుందాం. మనం ఎవరితో ఏం మాట్లాడుతామో జాగ్రత్తగా ఉండాలి. ఈ చిత్రంలో చూసినట్లుగా ఒక స్నేహితుడు ఈ రోజు మనకు సన్నిహితంగా ఉండవచ్చు, కాని రేపు వారు మన శత్రువుగా మారవచ్చు. మనం పంచుకునే రహస్యాలు, మన హృదయంలోని భావాలు ఇవన్నీ మనకు వ్యతిరేకంగా మారే అవకాశం ఉంది. అందుకే ఈ సందేశం మనకు ఒక హెచ్చరిక. మన మాటలతో, మన విశ్వాసంతో జాగ్రత్తగా ఉండండి. మనం ఎవరినైనా నమ్మినప్పుడు మన హృదయాన్ని తెరిచి మాట్లాడతాం. మన బాధలు, మన ఆనందాలు, మన రహస్యాలు ఇవన్నీ పంచుకుంటాం. కాని జీవితం అనూహ్యం. ఈ రోజు మనకు సన్నిహితంగా ఉన్నవారు రేపు మనకు వ్యతిరేకంగా తిరిగే అవకాశం ఉంది. ఈ చిత్రంలో పాము మన చెవిలోకి ప్రవేశిస్తున్నట్లుగా మనం చెప్పిన మాటలు మనకే విషంగా మారవచ్చు. అందుకే మనం ఎవరితో ఏం పంచుకుంటామో ఆలోచించాలి. విశ్వాసం అనేది ఒక అమూల్యమైన బహుమతి. కాని ఆ విశ్వాసాన్ని ఎవరికి ఇవ్వాలో జాగ్రత్తగా ఎంచుకోవాలి. మనం అందరినీ నమ్మలేము, అందరితో అన్నీ పంచుకోలేము. ఈ ప్రపంచంలో సంబంధాలు మారతాయి, మనుషులు మారతారు. ఒక స్నేహితుడు రేపు మన శత్రువుగా మారినప్పుడు మనం చెప్పిన మాటలు మనకు వ్యతిరేకంగా ఉపయోగించబడవచ్చు. అందుకే మనం మాట్లాడే ముందు ఆలోచించాలి, మన రహస్యాలను రక్షించుకోవాలి. మనం ఎల్లప్పుడూ వివేకంతో మాట్లాడాలి. మన భావాలను వ్యక్తపరచడం మంచిదే, కాని అది సరైన వ్యక్తితో, సరైన సమయంలో జరగాలి. మనం చెప్పే మాటలు మన బలహీనతలను బయటపెట్టకూడదు, మనకు హాని చేసేలా ఉండకూడదు. మనం ఎవరితోనైనా సంభాషణలో ఉన్నప్పుడు మన మాటలు ఎలా ఉపయోగించబడతాయో ఆలోచించాలి. మనం నమ్మిన వారు కూడా ఒకరోజు మనకు వ్యతిరేకంగా మారవచ్చనే జాగ్రత్తతో ఉండాలి. మన జీవితంలో ఎన్నో సవాళ్లు ఎదురవుతాయి మరియు ఆ సవాళ్లలో మనం ఒంటరిగా ఉండవచ్చు. అలాంటి సమయంలో మనం ఎవరితో ఏం పంచుకున్నామో గుర్తుంచుకోవాలి. ఒక స్నేహితుడు మన రహస్యాలను ఉపయోగించి మనల్ని దెబ్బతీస్తే ఆ బాధను తట్టుకోవడం కష్టం. అందుకే మనం మన హృదయాన్ని రక్షించుకోవాలి, మన మాటలను జాగ్రత్తగా ఎంచుకోవాలి. మనం నమ్మదగన వారిని ఎన్నుకోవడం నేర్చుకోవాలి. స్నేహితులారా, ఈ రోజు నుండి మనం ఒక నిర్ణయం తీసుకుందాం. మనం ఎవరితో ఏం మాట్లాడుతామో జాగ్రత్తగా ఉందాం. మన రహస్యాలను, మన బలహీనతలను ఎవరితోనూ సులభంగా పంచుకోకుండా ఉందాం. మన విశ్వాసాన్ని సరైన వ్యక్తులకు మాత్రమే ఇద్దాం. ఎందుకంటే ఈ రోజు స్నేహితుడైన వ్యక్తి రేపు శత్రువుగా మారవచ్చు. మన మాటలతో జాగ్రత్తగా ఉండండి మరియు మన జీవితాన్ని సురక్షితంగా, సంతోషంగా గడపండి.